ప్రస్తుత కాలంలో సెల్ ఫోన్ లేందే రోజు గడవటం కష్టంగా మారింది. అడుగు పడాలంటే సెల్ చేతిలో ఉండాల్సిందే. మొబైల్కు అంతగా కనెక్ట్ అయిపోయారు జనాలు. కొందరైతే సెల్ ఫోన్ మాట్లాడుతూ ప్రపంచాన్నే మర్చిపోతారు. అసలు తాము ఎక్కడున్నామో కూడా గమనించుకోరు. రోడ్డు మీద నడుస్తూ, వాహనాలు నడుపుతూ సెల్ ఫోన్ మాట్లాడతారు. ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. ఒక్కోసారి ప్రాణాలే కోల్పోతుంటారు. అలా ఫోన్ మాట్లాడుతూ త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్న ఓ యువకుడి వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. ఓ యువకుడు రైల్వే ట్రాక్పై కూర్చుని ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతగాడి వెనక నుంచి రైలు వేగంగా వస్తున్న విషయం కూడా అతను గమనించడం లేదు. అంతగా మునిగిపోయాడు ఫోన్లో. ట్రాక్పై ఉన్న యువకుడు కూర్చుని ఉండటం గమనించిన లోకో పైలట్ రైలు ఆపటంతో రైలు దగ్గరగా వచ్చిన తర్వాత యువకుడు ఈ లోకంలోకి వచ్చాడు. వెంటనే ట్రాక్పై నుంచి లేచి పక్కకు వెళ్ళాడు. అయితే యువకుడి తీరుకు ఆగ్రహించిన లోకో పైలట్ ట్రైన్ దిగొచ్చి యువకుణ్ణి మందలించబోయాడు. వెంటనే యువకుడు లోకో పైలట్ తనను కొడతాడేమోనని అక్కడి నుంచి పరుగందుకున్నాడు. లోకో పైలట్ పారిపోతున్న ఆ యువకుడిపైకి రాయి విసిరాడు. దాంతో యువకుడు అక్కడి నుంచి పరారయ్యాడు. ఈ వీడియోని ఓ యూజర్ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో షేర్ చేశారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లో చోటు చేసుకుంది. ఈ వీడియోని ఇప్పటికే యాభై లక్షల మందికి పైగా వీక్షించారు. లక్ష మందికి పైగా లైక్ చేశారు. ఇక ఈ వీడియోపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.